Praise to the Lord. ఈరోజు దేవుడు మనకిచ్చినటువంటి వాగ్దానం ఏంటంటే, రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము పద్దెనిమిదవ వచనం, శక్యమైతే మీ చేతనైనంత మట్టుకు సమస్త మనుష్యులతో సమాధానముగా ఉండుడి. ఆమెన్. సమస్త మనుష్యులతోటి అంటే కేవలం మన తల్లిదండ్రులతోనూ, మన తోబుట్టువులతోనూ, మన స్నేహితులతో మాత్రమే కాకుండా మన విరోధులతోనూ, మన పగవారితోనూ, మన శత్రువులతోనూ, మనమంటే అసహించుకునే వారితోనూ, మనల్ని ఇబ్బంది పెట్టాలని చూసే వారితో కూడా, అలాంటి వారితో కూడా మనము చేతనైనంత మట్టుకు సమాధానంగా ఉండటానికే మనము ప్రయత్నము చేయాలి. సమస్త మనుషులతో మీరు సమాధానంగా ఉండండి అని దేవుడు చెప్తూ ఉన్నాడు. కనుక ఈ భూమి మీద ఉన్న ప్రతి వ్యక్తితో కూడా మనము సమాధానముగా ఉండటానికే ప్రయత్నము చేయాలి. వాళ్ళు మనకి నచ్చని, వాళ్ళు నచ్చకపోని, వాళ్ళు మనకి అన్యాయము చేయని, మనల్ని ఇబ్బంది పెట్టని, మనల్ని దూషించని, మన మనకి వ్యతిరేకంగా మాట్లాడని, మన మీద నిందలు అవమానాలు మన మీదకి తీసుకొని రాని వారు ఎలాంటి వారైనను వారి మీద మనము పగ తీర్చుకొనకుండా, వారిని శత్రువులుగా భావించకుండా, వారిని మన విరోధులుగా భావించకుండా వారితో మనము సమాధానంగా ఉండటానికే ప్రయత్నము చేయాలి. ఎందుకంటే మనల్ని ఇబ్బ ఇంత ఇబ్బంది పెట్టినప్పుడు మనం ఎందుకు వారిని వారితో మంచిగా ఉండాలి? మనల్ని ఇంత మనకింత అన్యాయము చేస్తూ ఉన్నప్పుడు మనం ఎందుకు వారితో సమాధానంగా ఉండాలి? మనల్ని తిడుతూ ఉన్నారు, మన మీదకి వస్తూ ఉన్నారు, అన్యాయంగా మాట్లాడుతూ ఉన్నారు, దూషిస్తూ ఉన్నారు. ఇలాంటి వారిని క్షమించి ఎలాగూ వారితో సమాధానంగా ఉండాలి అని మనం అనుకుంటూ ఉంటాం. కానీ దేవుడు అంటూ ఉన్నాడు, మీరు వారి మీద పగ తీర్చుకొనవద్దు, ఎందుకంటే పగ తీర్చుకొనుట నా పని. దేవుని ఉగ్రతకు మనము చోటు ఇవ్వాలంట మన పగవారి మీద. మనం మనము ఎవరైతే విరోధులుగా భావిస్తూ ఉన్నామో, ఎవరైతే మనకు వ్యతిరేకంగా మాట్లాడుతూ ఉన్నారో, ఎవరైతే మనల్ని దూషిస్తూ ఉన్నారో, ఎవరైతే మనకు అన్యాయం చేస్తూ ఉన్నారో, ఎవరైతే మన మీద నిందలు అవమానాలు మోపుతూ ఉన్నారో వారి మీద పగ తీర్చుకొనుటకు దేవునికి చోటివ్వాలి. మనం మనంతటా మనమే మన తెలివితో, మన జ్ఞానముతో, మనకున్న ఆ పలుకుబడితో మనం ఏమాత్రము వాళ్ళ మీద పగ తీర్చుకొనగలం? మనము ఏమాత్రము వారిని ఒక దెబ్బ కొట్టగలం? మన శత్రువు, మన యొక్క విరోధి మనకంటే చిన్నవాడైతే మనము ఒకవేళ ఆ శత్రువు మీద ఏదైనా జయం కలిగేలాగా చేయగలమేమో. ఒకవేళ మన యొక్క విరోధి మనకంటే పెద్దవాడైతే వయసులోను, బలములోను, బలగములోను, ఆస్తి అంతస్తులోను, అధికారములోను, వీటన్నిటిలో పెద్దవాడైతే మనం ఎలా పగ తీర్చుకొనగలం? మనం ఎలా మన విరోధితో మనం పోరాడగలం? మనము ఎలా మన శత్రువుని జయించగలం? అది మన వల్ల అయ్యేది కాదు. కనుక దేవుడు అంటూ ఉన్నాడు, నువ్వు పగ తీర్చుకొనవద్దు, నువ్వు అతనితో విభేదం పెట్టుకొనవద్దు, నువ్వు అతనితో పోరాడవద్దు. నువ్వు చేయాల్సింది ఏంటంటే అతనికి మంచి చేయి, అతనికి మంచి చేయి, అతనితో స్నేహం కలిగి ఉండు, అతనితో మంచిగా ఉండు, అతనితో సమాధానముగా ఉండు. వీలైనంత వరకు నువ్వు కీడు చేయొద్దు, అతనికి వీలైనంత వరకు మేలే చెయ్యి. ఎందుకంటే ఆ ఆ పగ తీర్చుకునేది నా పని. మన తెలివితో, మన జ్ఞానముతో, మనకున్న బలముతో, బలగముతో మన శత్రువుని కొట్టే దెబ్బ మనము అంత పెద్ద దెబ్బ కొట్టలేకపోవచ్చు. కానీ దేవుడి ముందు ఎవరైనా నిలబడగలరా? ఏ మనిషి అయినా దేవుని ముందు, దేవుని శక్తి ముందు నిలబడగలరా? ఏ శక్తి అయినా దేవుని శక్తి ముందు నిలబడగలదా అంటే నిలబడలేదు, అసాధ్యము. దేవుడు కొట్టే దెబ్బ ఎట్లా ఉంటుందంటే మనము కొట్టేదానికి దేవుడు కొట్టేదానికి అసలు పోలికే ఉండదన్నమాట. నీ సొంత తెలివితో, జ్ఞానముతో, బలంతో నువ్వు ఎంత పోరాడగలవు, ఎంత దెబ్బ కొట్టగలవు నీ శత్రువుని? కానీ దేవుడికి అప్పగించి చూడు, ఆయన కొట్టే దెబ్బకి నీకే అర్థమవుతుంది. నువ్వు చూస్తా ఊరక ఉండి నిలుచుండి చూస్తూ ఉంటేనే నీకు అర్థమవుతుంది, నేను మంచి పని చేశాను దేవుడికి అప్పచెప్పి అని. ఎందుకంటే నువ్వేమీ చేయలేవు, నీ యొక్క ప్రభావము వారి మీద చాలా కొద్దిగా ఉంటుంది. కానీ దేవుని యొక్క ప్రభావము, దేవుని యొక్క ఉగ్రత చాలా ఎక్కువగా ఉంటుంది. దాన్ని తట్టుకొని వాళ్ళు జీవించటం కూడా కష్టమే అవుతుంది. అంతటి ఉగ్రత వారి మీదకి మనము తీసుకొని రాగలము. ఎలాగంటే వారితో మనము సమాధానంగా ఉండటాన్ని బట్టి.
వారి యొక్క పని దేవుడికి మనము అప్పజెప్పటాన్ని బట్టి, వారి మీద పగ తీర్చుకొనటమో, వారి మీద మన మనకి వ్యతిరేకంగా మాట్లాడిన వారు కానీ, అన్యాయం చేసిన వారు కానీ, నిందల అవమానాలు మోపిన వారు కానీ ఎవరైనాను మనము దెబ్బకి దెబ్బ, మాటకి మాట అన్నట్టు కాకుండా శాంతిగా సమాధానంగా కానీ వారితో ఉంటే దేవుడు చేస్తాడు అదంతా. వారికి ఏం చేయాలి, వారిని ఎలా దారిలోకి తీసుకొని రావాలి, వాళ్ళని నీ మీదకి రాకుండా ఎలా మార్చగలగాలి, ఎలా ఆపగలగాలి, ఏం చేస్తే వీళ్ళు మారతారు, ఏం చేస్తే వారికి నీ మీద ఉన్న కోపం పోతుంది, ఏం చేస్తే వారు భయపడతారు, ఇదంతా కూడా దేవునికి బాగా తెలుసు. మనకంటే దేవునికి బాగా తెలుసు. కనుక దేవుని ఉగ్రతకు మనము, మన శత్రువు విషయంలో దేవుని ఉగ్రతకు మనము చోటివ్వాలి. ఆయన అంటూ ఉన్నాడు, నీ శత్రువు ఆకలిగొని ఉంటే వానికి ఆహారము పెట్టు, నీ శత్రువు దప్పిక కొని ఉంటే వారికి దాహమివ్వు. అట్లా చేయుట వలన ఒక నిప్పుల కుప్ప వారి తల మీద పోసినట్టుగా అవుతుందంట. మన పగవాళ్ళు ఏదైనా అవసరమయ్యి మన దగ్గరికి వస్తే వాళ్ళు చేసిన పనిని జ్ఞాపకం ఉంచుకొనకుండా, వాళ్ళు చేసిన అన్యాయమును జ్ఞాపకం ఉంచుకొనకుండా, వారు మన ఎడల ప్రవర్తించిన ఆ తీరును జ్ఞాపకం ఉంచుకొనకుండా వారికి మనము సహాయము చేస్తే, వారి ఆపదలలో మనము ఆదుకుంటే, వారికి ఆకలిగా ఉన్నప్పుడు ఆహారాన్ని అందిస్తే, మనము చేసిన ఆ సహాయము వారి మీదకి వేసే శిక్షలాగా ఉంటుందంట. మనము చేసే ఆ సహాయము వారి మీదకి వేసే ఒక శిక్షలాగా ఉంటుంది. అది ఎలా? మనకి మన శత్రువు మన చేతికి చిక్కినప్పుడు మనం వదులుతామా? వాడు ఇబ్బందులు పడుతూ ఉంటే మనం చూసి ఆనందిస్తాం. వాళ్ళు నీ అవసరం ఉంది మాకు సహాయము చెయ్యని మన దగ్గరకు వస్తే మనం మనసులో సంతోషపడి ఇంకా ఇబ్బంది పెట్టాలి, ఆ అవసరం తీర్చకూడదు, వాళ్ళు ఇంకా నశించిపోవాలి అన్న ఆలోచనలోనే మనం ఉంటాం. కానీ దానివల్ల అతనికి జరిగే నష్టము కొద్దిగే. కానీ ఎప్పుడైతే ఆ స ఆ ఆపదలు నువ్వు ఆదుకుంటావో, అవసరమైనప్పుడు నీ సహాయము అందిస్తావో, దాని ద్వారా వారి మీదకి వచ్చే శిక్ష చాలా పెద్దదంట. అదే నువ్వు వారికి విధించే శిక్షగా దేవుడు చెప్తూ ఉన్నాడు.
నీ శత్రువు నీ దగ్గరకు ఒక అవసరం ఉంది అని నీ దగ్గరికి వచ్చినప్పుడు, సహాయము కోరి నీ దగ్గరికి వచ్చినప్పుడు ఆ సహాయము చెయ్యటమే ఆ సహాయము చెయ్యటమే వారికి మనము విధించే శిక్ష. ఎలా జరుగుతుందంటే, ఒక నిప్పుల కుప్ప వారి తల మీద పోస్తే వాళ్ళు ఎంత బాధపడతారో అంత బాధంట మనము సహాయము చేయటము ద్వారా, ఆ ఆపదలో ఉన్నటువంటి శత్రువును ఆదుకొనటం ద్వారా వాళ్ళు అంతటి బాధను వాళ్ళు అనుభవిస్తారు. ఒక నిప్పుల కుప్ప తల మీద పోయటం అంటే ఏంటి? సాధారణంగా ఒక నిప్పు రవ్వ చిన్నది మన ఒంటి మీద పడితేనే ఎనలేని బాధ కలుగుతుంది. అలాంటిది ఒక కుప్ప, ఒక చేతి నిండుగా, రెండు చేతులు నిండుగా నిప్పులు తీసుకొని వచ్చి మన తల మీద పోస్తే ఎంత బాధ కలుగుతుంది? అంటే ఈ బాధ ఎట్లా కలుగుతుందంటే, ఒక శత్రువు విషయంలో, ఒక విరోధి విషయంలో, ఒక పగవారి విషయంలో ఎలా కలుగుతుందంటే పశ్చాత్తాపముతో కూడిన బాధ కలుగుతుంది వాళ్ళకి. వీరిని నేను ఇబ్బంది పెట్టాను, వీరికి నేను అన్యాయము చేశాను, వీరికి నేను వీరి మీద నేను లేనిపోని నిందలు వేశాను, అవమానాలకి గురి చేశాను. కానీ ఈరోజు నా పరిస్థితి బాగలేకపోతే, నాకు సహాయము అవసరమై ఉంటే నా ఆపదలో వీరు నాకు తోడుగా ఉన్నారు, నా కష్టము వీరు తీరుస్తూ ఉన్నారు, నా ఇబ్బందుల్లో వీరు నాకు సహాయం చేస్తూ ఉన్నారు. నేను వీరి ఎడల ఎంత అన్యాయంగా ప్రవర్తించానో, నేను వీరి ఎడల ఎంత క్రూరంగా ప్రవర్తించానో, అయ్యో ఇలాంటి వారికా నేను అన్యాయము చేసింది, ఇలాంటి వారి మీదకా నేను యుద్ధానికి వెళుతూ ఉంది, ఇలాంటి వారి మీదకా నేను తగాదాలకు వెళుతూ ఉంది, ఇలాంటి వారినా నేను మోసం చేయాలనుకుంది, ఇలాంటి వారినా నేను నశింపజేయాలని అనుకుంది, నేనైతే వీరి ఎడల పగ ప్రతీకారములతో ఉన్నాను, కానీ వీరైతే నా ఎడల ప్రేమ సమాధానము కలిగి ఉన్నారు. నేనైతే వీరి ఎడల పగ ప్రతీకారములు కలిగి ఉండి ఏదో ఒక విధంగా వీళ్ళని ఇబ్బంది పెట్టాలి, ఏదో ఒక విధంగా వీళ్ళకి వీళ్ళు నశించిపోయేలాగా చేయాలి, వీళ్ళని దుఃఖపడేలాగా చేయాలి, వీళ్ళని బాధపడేలాగా చేయాలని ఆలోచన కలిగి ఉన్నాను. కానీ వీరు మాత్రము నా ఎడల ప్రేమ సమాధానము కలిగి ఉన్నారు. ఒక పశ్చాత్తాపముతో కూడినటువంటి దుఃఖము వారి హృదయంలో మొదలవుతుంది. నీ శత్రువుకి ఎప్పుడైతే నువ్వు సహాయము చేస్తావో, వారి ఆపదలను నువ్వు ఎప్పుడైతే ఆదుకుంటావో, వారి ఇబ్బందుల్లో ఎప్పుడైతే నువ్వు తోడుగా ఉంటావో, వారి కష్టాల నుంచి బయటికి రావటానికి ఎప్పుడైతే నీ సహాయం ఉంటుందో, ఆ సమయంలో నీ శత్రువు యొక్క ఆలోచన, వారి యొక్క ప్రవర్తన ఎలా ఉంటుందంటే పశ్చాత్తాపముతో కూడిన బాధ, పశ్చాత్తాపముతో కూడిన దుఃఖము వారి హృదయంలో మొదలవుతుంది. తద్వారా ఇంతకు ముందున్నటువంటి ఆ పగ ప్రతీకారము తొలగిపోతుంది. తద్వారా ఇంతకు ముందున్నటువంటి ఆ ద్వేషము తొలగిపోతుంది. తద్వారా ఇంతకు ముందున్నటువంటి ఆ ప్రవర్తన అంతా తొలగిపోయి ఇంతకు ముందు చేసిన అన్యాయము, ఇంతకు ముందు చేసిన అక్రమము, ఇంతకు ముందు వేసిన నిందలు, అవమానాలు ఇక ఎప్పటికీ నీ మీదికి వేయకుండా, నీ జీవితంలోకి వారు నష్టం అనేది తేకుండా, బాధలు అనేది తేకుండా నశింపజేయాలనే ఆలోచన వారు అన్ని అన్ని విషయాలలో కూడా వారు అవన్నీ మానుకొని నీతో స్నేహముగాను, మంచిగాను, ప్రేమగాను, సమాధానముగాను వారు ఉంటారు. ఎలా సాధ్యమైంది? ఒక శత్రువు ఎలా మారగలిగాడు? ఒక శత్రువుని ఎలా మార్చగలిగావు? నీ హృదయంలో వారి ఎడల పగ పెట్టుకొని, నీ హృదయంలో వారి ఎడల కోపము పెట్టుకొని దాని ప్రకారము నువ్వు జీవించలా. ఏం చేసావంటే నీ హృదయంలో కోపమున్ననో, నీ హృదయంలో బాధ ఉన్ననో దేవుడి మాటను ఆలకించి దేవుని మాట ప్రకారముగా వారికి కీడు చేయకుండా, వారిని ఇబ్బంది పెట్టకుండా, వారిని నశింపజేయకుండా, వారి మీదకి పోరాటానికి వెళ్లకుండా వారి ఆపదలలో మనము సహాయము చేయటము, వారి కష్టాలలో మనము తోడుండటము, వారి ఇరుకులు ఇబ్బందుల్లో మనము సహాయము చేయటము, ఇది చేయటము ద్వారా మన శత్రువుని మనము మార్చగలిగాం. ఎలా సాధ్యమైందంటే దేవుని మాటకు మనము లోబడటమే. దేవుడు చెప్తూ ఉన్నాడు, సమస్త మనుష్యులతో నీవు సమాధానముగా ఉండు. సమస్త మనుష్యులంటే కేవలము తల్లిదండ్రులు మాత్రమే కాదు, తోబుట్టువులు మాత్రమే కాదు, నీ బ నీ స్నేహితులు మాత్రమే కాదు, నీ బంధువులు మాత్రమే కాదు, నీకు నచ్చిన వాళ్ళు మాత్రమే కాదు. నీకు నచ్చని వాళ్ళు, నీ విరోధులు, నీ పగవారు, నీ శత్రువులు, నీ మీద నీకు అన్యాయము చేసిన వారు, నీ మీద నిందలు వేసిన వారు, నిన్ను దూషించిన వారు, నిన్ను మోసం చేసిన వారు, అందరూ కూడా అందరూ కూడా అందరినీ కలిపే సమస్త మనుషులు అంటూ ఉన్నాడు దేవుడు. వారు నీకు అన్యాయం చేయొచ్చు, వారు నిన్ను మోసం చేయొచ్చు, వారు నీ మీద నిందలు వేసి ఉండొచ్చు, అవమానాలకు గురి చేసి ఉండొచ్చు, ఎగతాళి చేసి ఉండొచ్చు. కానీ దేవుడు అంటూ ఉన్నాడు, అలాంటి వారితో కూడా నీవు సమాధానంగా ఉండటానికే ప్రయత్నము చెయ్యి.
అలాంటి వారితో కూడా నువ్వు సమాధానంగా ఉండటానికే ప్రయత్నం చెయ్యనే దేవుని మాట మనము విని దాని ప్రకారము నడుచుకోవటాన్ని బట్టి ఈరోజు మన శత్రువుని మనము జయించి ఉన్నాం. ఈరోజు ఆ శత్రువే మనకి మిత్రువుగా మారినటువంటి పరిస్థితి. ఎవరైతే అన్యాయం చేయాలనుకున్నారో వారే న్యాయముగా ప్రవర్తించటం, ఎవరైతే దూషించాలనుకున్నారో వారే ప్రేమగా మాట్లాడటం, ఎవరైతే ఇబ్బంది పెట్టాలని చూశారో వారే మనకి తోడుగా ఉండటం ఈరోజు మనము చూస్తూ ఉన్నామంటే, మన శత్రువు మనకి మిత్రుడుగా మారాడంటే కేవలము దేవుని మాటను మనము విని ఆ మాట ప్రకారము వారితో ప్రేమగాను, వారితో ఆప్యాయముగాను, వారికి మేలు చేసే విధముగాను మనం నడుచుకున్నట బట్టి వారికి మనకి మధ్య ఒక సమాధానకరమైన పరిస్థితి ఏర్పడింది. అందుకని ఆయన అంటూ ఉన్నాడు, కీడు వలన జయింపక మేలు చేత కీడును జయింపుము. కీడు మనకి జరిగిందని దానిని మనసులో పెట్టుకొని ఎదుటి వాళ్ళకి కూడా మనం కీడు చేయకుండా వాళ్ళకి కానీ మనము మేలు చేస్తే ఆ మేలు ద్వారా ఎదుటివారు మనకి చేయాలనుకున్న కీడును మనము జయించవచ్చు. ఎదుటివారికి ఎదుటివారు మనకు చేయాలనుకున్న కీడుని వారికి మనము మేలు చేయటము ద్వారా మనము ఆ కీడుని జయించవచ్చు. ఈ మాట దేవుడు చెప్తూ ఉన్నాడు. కనుక నీ శత్రువు సహాయము అవసరమైతే వారికి సహాయము చెయ్యి. వారి అవసరాలలో మనము తోడుగా ఉంటే, వారి ఇబ్బందుల్లో మనం తోడుగా ఉంటే దేవుడు వారి మనస్సులను మార్చి ఒక పశ్చాత్తాప హృదయం వారికి కలుగజేసి ఖచ్చితంగా వారిలో ఉన్నటువంటి ఆ చెడుతనమును తీసివేసి వారిని ఒక మంచి మనిషిగా మారుస్తాడు. వారికి మనకి మధ్య ఒక స్నేహభావము, వారికి మనకి మధ్య ఒక మంచి బంధము, వారికి మనకి మధ్య ఒక సమాధానము దేవుడే ఏర్పరుస్తాడు. ఆమేన్.